హాయ్ ఫ్రెండ్స్, మనం చరిత్ర భౌగోళిక పరిస్థితుల గురించి తెలుసుకుందాం. అంటే చరిత్ర అంటే ఏంటిది, చరిత్రను చరిత్రకారులు ఏ విధంగా వర్ణించారనే విషయం గురించి మనం పరిశీలిద్దాం. ఇంకొక విషయం, ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఒకసారి మనం చూసినట్లయితే చరిత్ర సామాజిక శాస్త్రాలను తల్లి లాంటిది. అంటే చరిత్ర సామాజిక శాస్త్రాలకు తల్లి లాంటిది ఏదని చెప్పుకోవచ్చు, చరిత్ర అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే చరిత్ర అంటే రాజ్యాలు, రాజవంశాలకు చెందిన సంఘటనల గురించి తెలిపేది చరిత్ర అని చెప్పుకోవచ్చు అనమాట. మానవ పరిణామ క్రమాన్ని తీర్చిదిద్దిన అన్ని అంశాలను సమగ్రంగా వివరించేదే చరిత్ర. మళ్ళొకసారి వినండి. మానవ పరిణామ క్రమాన్ని తీర్చిదిద్దే అన్ని అంశాలను సమగ్రంగా వివరించేదే చరిత్ర అని చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం వినండి, హిస్టరీ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు హిస్టరీ అంటే ఏంటిది? హిస్టరీ అనే పదం హిస్టోరియా అనే గ్రీక్ పదం నుండి వచ్చింది. హిస్టోరియా అంటే పరిశోధించడం, అన్వేషించడం అని చెప్పుకోవచ్చు అనమాట. మరొకసారి వినండి, హిస్టరీ అంటే ఏంటిది? హిస్టరీ అంటే హిస్టోరియా, హిస్టోరియా అనే గ్రీకు పదం నుండి వచ్చిందనమాట. హిస్టోరియా అంటే ఏంటిదంటే అన్వేషించడం లేదా పరిశోధించడం అని చెప్పుకోవచ్చు అనమాట. చరిత్ర పితామహుడైన హెరోడోటస్ క్రీస్తు పూర్వం 483 430 సంవత్సరాల మధ్యకాలంలో ఈయన చెప్పినటువంటి ఒక విషయం, గతంలో మానవుడు పొందిన వైఫల్యాలను గురించి కాకుండా మానవుడికి వివిధ చర్యలను గురించి తెలిపేదే చరిత్ర అని చెప్పడం జరిగిందనమాట. కోరికలు నెరవేర్చుకునే క్రమంలో మానవులు చేసే కార్యకలాపాలే చరిత్ర అని కారల్ మార్క్స్ అభిప్రాయపడ్డాడు. చరిత్రకారుడికి యథార్థాల మధ్య గల నిరంతరం సాగే పరస్పర కార్యవిధానమే చరిత్ర అని ఈహెచ్ కార్ చెప్పడం జరిగిందనమాట. ఇంకొక విషయం చూడండి, మానవులు అనాగరికత నుంచి నాగరికత వైపు మారే క్రమంలో జరిగిన అభివృద్ధి చరిత్ర అని జవహర్లాల్ నెహ్రూ అభిప్రాయపడ్డాడు. ఆ చరిత్ర గురించి తెలిపినటువంటి చరిత్రకారులు ఈ విషయాన్ని మీరు బాగా స్టడీ చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ రావాలంటే మీరు మాకు కొత్త ఉత్సాహాన్ని ఇవ్వాలి. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసినట్లయితే దీనికి మేము ఒక 2000 వ్యూస్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. Thank you, thank you.